సూపర్ సిక్స్ పథకాలతో అన్ని వర్గాలకు సముచిత న్యాయం జరుగుతుందని కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్నారు. కంబదూరు మండలం పాలూరు, కొత్తమిద్దల, గొల్లపల్లి, పాత ఐపార్క్ పల్లి, గూళ్యం, కర్తనపర్తి తదితర గ్రామాల్లో కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. ఆయా గ్రామాల్లో మహిళలు హారతులు పట్టి సురేంద్రబాబుని గ్రామాల్లోకి సాదరంగా ఆహ్వానించారు. తెదేపా నాయకులు, కార్యకర్తలు గజమాలలు వేసి స్వాగతించారు. వెనకబడిన కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా తాను పనిచేస్తానని సురేంద్రబాబు భరోసా ఇచ్చారు. తెదేపా మేనిఫెస్టోలోని అంశాలను సమర్థవంతంగా అమలు చేసి ప్రతి ఇంటికి లబ్ధి చేకూరుస్తానని హామీ ఇచ్చారు. పదమూడవ తేదీన తెదేపా ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటు అభ్యర్థించారు.
రహదారులు చాలా అధ్వానంగా ఉన్నాయి చెప్పడం జరిగింది ఆల్రెడీ. రాబోయే రెండు మూడు సంవత్సరాలు అన్ని రహదారులు కూడా తారు రోడ్లుగా మార్చడం ఖాయంగా చేస్తున్నా. ఎందుకంటే మనం ఈ ప్రాంతమే అంతా మొత్తం కళ్యాణదుర్గ తాలూకా ప్రాంతం మొత్తం రహదారులతో వెనకబడిన ప్రాంతంగా కనిపిస్తుంది. ప్రతి చోట కూడా ఈ సమస్య ఉంది. మీకు ఇంకొక సమస్య లేదు, నీటి సమస్య మీ గ్రామానికి లేదు. కానీ మిగిలిన గ్రామాలు అన్ని అన్ని చోట్ల కూడా నీటి సమస్య ఉంది. అలాగే ఏదైతే చెప్పారో నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు వేయడం ఖచ్చితంగా రెండు రెండున్నర సంవత్సరంలో మీకు నీళ్లు రావడం నూటికి నూరు రూపాయలు నిజం. అది నేను గెలిచిన తర్వాత నా మొట్టమొదటి కర్తవ్యం, దాన్ని నెరవేర్చి ఎంత త్వరగా నెరవేర్చి అంత త్వరగా మీకు మీకు ఎంత త్వరగా మనకి నీళ్లు సేద్యానికి ఉపయోగపడేది చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే అలాగే మన పాలూరు చెరువు గురించి చెప్పారు. చాలాసార్లు తెగిపోతూ ఉంది, నీళ్లు ఉండట్లేదు, సంవత్సరం ఆరు నెలల కన్నా నీళ్ళన్నీ పోతున్నాయని. అది ఖచ్చితంగా టెక్నికల్ వాళ్ళని పంపించి అది ఏం ప్రాబ్లం ఉందో చూసి, ఎక్కడ లీకేజ్ ఉందో చూసి అది కూడా రెక్టిఫై చేయించే బాధ్యత తీసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా మనకు రాబోయే ఎన్నిక ఖచ్చితంగా ఏడు రోజులు ఉంది ఎన్నిక, ఏడెనిమిది రోజులు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. అలాగే లక్ష్మీనారాయణ కూడా సీరియల్ నెంబర్ ఒకటిలో సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుచున్నా. మనం మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం పూర్తిగా వెనుకబడి వెనుకబడిన ప్రాంతంగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతులు కూడా పూర్తిగా నూటికి ఎనభై శాతం మంది మన వ్యవసాయం మీద ఆధారపడ్డారు. వాళ్ళందరినీ కూడా బాగు చేయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. బాగంటే వాళ్ళకు కనీసం నీళ్లు ఇవ్వాలి, వాళ్ళకు రావాల్సిన సబ్సిడీ రూపంలో రావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందించే ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఖచ్చితంగా అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముందు మనకి ఏ ఏ రకంగా ఉందో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అదే మళ్ళీ మనకు కొనసాగుతుంది. చాలా వరకు కూడా సూపర్ సిక్స్ పథకాల్లో కూడా మీకు అన్ని విషయాలు చెప్పారు. మన ఏదైతే పెన్షన్ ఉందో నాలుగు వేల రూపాయలు, అలాగే మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, అలాగే మనకి ఏదైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇట్లా అన్ని స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఏదైతే కావాలో అన్ని కూడా ఉన్నాయి. మీకు ఒక